హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో అల్లం నిలవ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అల్లం తీసుకొని చెక్కు తీసేసి కడిగి పొడిగుడ్డతో తుడుచుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని గాలికి ఒక గంట పాటు ఆరనిచ్చాక తడి లేకుండా ఆరిపోయిన తర్వాత ముక్కల్ని ఒక కప్పుతో కొలుచుకోండి. ఏ కప్పుతో అయితే ముక్కలు వచ్చినాయో అదే కప్పుతో చింతపండు అలానే ఎండుమిర్చి కూడా తీసుకోవాలి. ముందుగా చింతపండునైతే కడిగి వేడి నీళ్ళు మాత్రమే మునిగేంత వరకు పోసి నానబెట్టుకోండి, చల్ల నీళ్ళు పోయకూడదు. అలానే ఒక కప్పుతో ఎండుమిర్చి కూడా తీసుకొని పక్కన పెట్టుకొని చింతపండు నానిపోయిన తర్వాత ఇలా పీచంతా తీసేసి గుజ్జునైతే సెపరేట్ చేసి పక్కన పెట్టుకొని స్టవ్ మీద బాండీ పెట్టేసుకోండి. బాండీ పెట్టుకొని ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అల్లంనైతే మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోండి. అల్లం మంచిగా పచ్చి లేకుండా వేయించుకోవాలండి, నిలవ పచ్చడి కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మాత్రం మంచిగా వేయించుకోవాలి. అల్లాన్ని మంచిగా ఇలా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. అదే ఆయిల్లో ఎండుమిర్చిని కూడా క్రిస్పీగా అయినంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. ఈ రెండింటిని వేయించుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని వాటర్ యాడ్ చేయకుండా ముందుగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. తగినంత ఉప్పు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకునేటప్పుడు మీకు నలగట్లేదు అనిపిస్తే మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేడి నీళ్ళు వేసి చేసుకున్నాము కాబట్టి అది కొద్దిగా యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకోండి. మొత్తం అయితే వేసుకోవద్దు. ఒక టేబుల్ స్పూన్ రెండు టేబుల్ స్పూన్లు వెట్ చేయడం కోసం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద మరొక బాండీ పెట్టేసుకొని పావు కప్పు దాకా ఆయిల్ వేసుకొని మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జునైతే ఉడికించుకోవాలండి. అన్నీ ఇలా ఉడికించి చేసుకుంటేనే మనకి పచ్చడి అనేది నిలవ పచ్చడి నిలవ ఉంటుందండి, లేదంటే మాత్రం పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. చింతపండు గుజ్జును కూడా బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు పసుపు ఉప్పు వేసి బాగా ఉడికించుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న ఎండుమిర్చి అల్లం పేస్ట్ను కూడా వేసుకొని కాస్త ఉప్పు కూడా యాడ్ చేసుకొని కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకొని తర్వాత దానిలోకి మనం ఏ కప్పుతో అయితే అల్లం తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తరుగు కూడా వేసుకోవాలి. బెల్లం తరుగు అనేది వేసుకున్న తర్వాత మనకైతే సాల్ట్ పడుతుందా లేదా చెక్ చేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కలుపుతూ ఉంటే లో ఫ్లేమ్లో బెల్లం అనేది కరిగి పాకం వస్తుందండి. పాకం వచ్చి మనకి చక్కగా మిక్స్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో కలుపుతూనే ఉంటే మనకి పచ్చడి అనేది దగ్గర పడి స్టిక్కీ కన్సిస్టెన్సీ లాగా వస్తుంది. అంతవరకు లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ ఉడికించుకొని స్టిక్కీ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని పోపు వేసుకోవటం కోసం మరొక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి, కరివేపాకు వేసి పోపు బాగా వేయించుకొని కలుపుకోవటమే. చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుంటే చక్కగా తడి తగలకుండా అయితే మూడు నాలుగు నెలలు నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. టిఫిన్స్లోకి, ఏ టిఫిన్స్లో అయినా సరే చాలా బాగుంటుందండి. మీరైతే టిఫిన్స్లోకి వాడుకునే ముందు మనకి ఎంత కావాలో అంత ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పలుచగా చేసుకొని వాడుకుంటే బాగుంటుంది. ఇంత స్టిక్కీగా కన్నా అలా తింటే టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చితే తప్పకుండా ఈ అల్లం నిలవ పచ్చడి అయితే ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎండతో పని ఉండదు, చక్కగా సింపుల్గా చేసుకోవచ్చు. ట్రై చేశాక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.